Victory Venkatesh ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ నిదానంగా స్థిరంగా సినిమాలు చేస్తున్నాడు. ప్రస్తుతం ఆయన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బిజీగా ఉన్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన ఈ చిత్రం సంక్రాంతి సందర్భంగా గ్రాండ్గా విడుదలై సినీ ప్రేమికులందరికీ పండుగ ట్రీట్ను అందిస్తోంది. సంక్రాంతికి వస్తున్నాంలో ఐశ్వర్య రాజేష్ మరియు మీనాక్షి చౌదరి ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రం జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున విడుదల కానుంది. ఈలోగా venkatesh తదుపరి ప్రాజెక్టుపై ఊహాగానాలు సాగుతున్నాయి. డీజే టిల్లు ఫేమ్ vimal krishnaతో venkatesh జతకట్టనున్నాడనే వార్తలు వస్తున్నాయి. vimal krishna దర్శకత్వంలో సిద్ధు జొన్నలగడ్డ డీజే టిల్లులో సంచలన విజయం సాధించిన సంగతి తెలిసిందే. అయితే క్రియేటివ్ డిఫరెన్స్ కారణంగా ఆ సినిమా సీక్వెల్ టిల్లు స్క్వేర్ నుండి బయటకు వచ్చాడు. ఈ పరిణామం తర్వాత vimal krishna చాలా కథలను సిద్ధం చేశాడు మరియు ఎటువంటి సానుకూల ఫలితం లేకుండా వివిధ స్టార్స్ను కలిశాడు. vimal krishna చెప్పిన కథ venkatesh బాగా నచ్చిందని ఇన్సైడ్ టాక్. ఈ చిత్రం డీజే టిల్లు లాంటి హిలేరియస్ ఎంటర్టైనర్ అని సమాచారం. ఈ ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో సెట్స్కి వెళ్లి ఏడాది చివరికల్లా విడుదల చేయాలని భావిస్తున్నారు. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతోంది మరియు ఈ ప్రాజెక్ట్ని శ్రీనివాస్ చిట్టూరి నిర్మించనున్నారు.